విశాఖలో ycp నాయకులు బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అందరూ చెప్తారు. దయచేసి ఇక్కడ ఉన్న పత్రికలు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు వచ్చే వాస్తవాలు చెప్పండి. గత 5 సంవత్సరాల్లో ఉపాధి హామీకి సంబంధించి ఎన్ని పని దినాలు సంవత్సరానికి చేశాయి, ఈ 18 నెలల కాలంలో ఎన్ని పని దినాలు చేశా ఒకసారి సంవత్సరాల వారీగో లేకపోతే నెలల వారీగో దయచేసి ప్రకటించండి రేపు ఉదయం పత్రికల్లో. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల మీకు అంకితభావం ఉంటే ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించండి. ఎంత నిధులు దాని మీద ఖర్చు పెట్టారో, 5 సంవత్సరాల్లో యావరేజ్ ఎంత వచ్చింది, ఈ 2 సంవత్సరాల్లో యావరేజ్ ఎంత వస్తుంది రేపు మార్చి లోపల అని చెప్పండి. మీదే కదా కూటమి ప్రభుత్వం, మరి ఎందుకు ఆ పనులు చేయలేకపోతున్నారు? ఎందుకు పేదవాడికి అందించలేకపోతున్నారు? ఏమనంటే ycp ప్రభుత్వం జరిగింది, మరి మీరేం చేయట్లేదు? మరి ఇప్పుడు ycp ప్రభుత్వంలో ఏ గ్రామానికి పోయినా సరే ఒక సెక్రటరియట్ బిల్డింగ్, ఒక రైతు భరోసా కేంద్రం, ఒక పాల సేకరణ కేంద్రం, లేదు ఒక వెల్నెస్ సెంటరు, పక్కా భవనాలు నిర్మించాం కదా. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అవసరమైన కార్యక్రమాల్ని ఉపాధి హామీల నిబంధనల ప్రకారం కార్యక్రమాలు చేశాం కదా. మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? మీకెందుకు ఎక్స్పెండిచర్ జరగట్లేదు? ఎందుకు ప్రజలకు పనులు అప్పచెప్పట్లేదు? పర్యవేక్షణ లేక, దానిపై మీకు శ్రద్ధ లేక. పేదవాడికి మాత్రం ఓ పని కల్పించి దాని నుంచి ఆ అసెట్ క్రియేట్ చేయడం తప్పన మీ దాంట్లో లేదు, మీకు ఆలోచన లేదు. ఎంతసేపు పేర్లు మార్చుకొని దాంతో పబ్బం గడిపి హాయ్ హాయ్ గాడి అని చేయాలనే ఆలోచన తప్ప ఇంకా అసలు లేదు.
పేదల కోసం ఆలోచన చేసి, వైద్యం కోసం ఆలోచన చేసి హాస్పిటల్ పెడితే, ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్ పెడితే, ప్రభుత్వ కళాశాలలు పెడితే అది ప్రైవేట్ పరం చేస్తా అంటారు. మళ్ళీ పైపచ్చి వాళ్ళు వచ్చంట క్యాబినెట్లో చూశారు పేపర్లో, ప్రభుత్వ కళాశాలను పెడతారట, కానీ లోన మాత్రం ప్రైవేట్ కార్యక్రమాలు చేస్తారండి. ఏంటి వాడి నాన్సెన్స్? ఏంటి ఇది చెప్పండి? ఈ ధర్మ ప్రభుత్వ కళాశాల ప్రభుత్వ అయినప్పుడు కేజీహెచ్లో ఏం జరుగుతుందో ఆ నిబంధనలు జరగాలి.